Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ రెబీస్ డే అండి. సో ఈరోజు మనము వరల్డ్ రెబీస్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం సెప్టెంబర్ 28వ తారీఖున. సో ఈ డేట్ ఎప్పుడు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, సెప్టెంబర్ 28 అని చెప్పేసి గుర్తుంచుకోండి. జనరల్గా అంటే మీరు డేస్ చదివేటప్పుడు అన్ని డేస్ చదవాల్సిన అవసరం లేదండి. అంటే మనకి సంవత్సరం మొత్తం మీద డేట్స్ ఉంటూ ఉంటాయండి. సో ఒక్కొక్క రోజు ఒకే రోజు 3-4 డేస్ కూడా ఉంటాయి. సో అన్నీ అవసరం లేదులే కానీ సో ఏదైతే ఆ డే అనేది మనం చదివేనటువంటి డే అనేది సమాజం మీద దాని ప్రభావం ఎక్కువగా పడుతూ ఉండాలి. అంటే ఏదైనా వెల్ఫేర్కి సంబంధించి కానివ్వండి, లేదా గవర్నమెంట్ లక్ష్యాలు కొన్ని ఉంటాయండి. ఈ ఇయర్ కల్లా ఈ యొక్క వ్యాధిని నిర్మూలించాలని కానీ, లేకపోతేనేమో ఇయర్ కల్లా ఈ యొక్క లక్ష్యాన్ని సాధించాలని కానివ్వండి, ఇలాంటి లక్ష్యాలతో కూడినటువంటి కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి. సో వాటికి సంబంధించిన డేస్ చదువుకోండి. వాటితో పాటుగా సో మనము ఎగ్జామ్కు ముందర ఒక 3 మంత్స్, సో మనకి ఎగ్జామ్కు ముందర అంటే after that, before that, so ఇలా 3 మంత్స్ 3 మంత్స్ అలా సెలెక్టెడ్గా కొన్ని కొన్ని డేస్ చదువుకొని సరిపోతుంది. అంతే తప్ప 365 రోజులు గుర్తుండాలంటే కష్టమండి. సో అలా కాకుండా కొన్ని కొన్ని ప్రీవియస్లో వచ్చిన డేట్స్, ప్రతిసారి ఎక్కువగా రిపీట్ అవుతున్నటువంటి డేట్స్ ఇలాంటివి చదువుకుంటూ ఉండండి. సో దాంట్లో భాగంగానే సో అలాంటి డేటేనండి వరల్డ్ రెబీస్ డే అని చెప్పేసి అంటాం, సెప్టెంబర్ 28 అంటే టుడే. అంటే దీనికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రాలన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి థీమ్ చూసినట్లయితే 2023 రెబీస్ డే థీమ్ చూసినట్లయితే సో మనకి all for one, one health for all అనే థీమ్తో దీన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారండి. సో థీమ్ కూడా గుర్తుంచుకోవడానికి ఈజీగా ఉంది. All for one, one health for all అనే థీమ్తో ఇది కండక్ట్ చేస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఈ డేని సెప్టెంబర్ 28ని సో లూయిస్ పాశ్చర్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. ఏదైతే మనకి రెబీస్ వ్యాధికి కూడా వ్యాక్సిన్ కనుగొన్నటువంటి వ్యక్తి, ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించిన శాస్త్రవేత్త. సో ఇతను సెప్టెంబర్ 28 మరణించడం జరిగిందండి. సో అప్పటి నుంచి ఈ యొక్క డేని సెలబ్రేట్ చేస్తూ, అంటే ఇతని యొక్క ఏదైతే మనకి వర్ధంతి సందర్భంగా, సో ఇతని యొక్క వర్ధంతి సందర్భంగా సెప్టెంబర్ 28న ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో ఇతను 1895 సెప్టెంబర్ 28న లూయిస్ పాశ్చర్ గారు చనిపోవడం జరిగింది. సో అందువల్ల సెప్టెంబర్ 28ని మనము వరల్డ్ ర్యాబీస్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఈ యొక్క డే గుర్తుంచుకోండి, థీమ్ గుర్తుంచుకోండి. ఫర్ ఎందుకంటే లూయిస్ పాశ్చర్ గారు చనిపోయినటువంటి సెప్టెంబర్ 28నే సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా వెరీ రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని లక్ష్యం పెట్టుకుందండి. ఏంటి సార్ లక్ష్యం అంటే, సో భారతదేశం నుంచి రెబీస్ వ్యాధిని పూర్తిగా తరిమివేయాలి, నిర్మూలించాలి అని చెప్పేసి 2013 లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అంటే మన భారతదేశం నుంచి పూర్తిగా ఈ యొక్క రెబీస్ని అండి, ఈ యొక్క రెబీస్ని పూర్తిగా ఎరాడికేషన్ చేయాలి.
ఎరాడికేషన్ చేయాలి అనే ఉద్దేశంతో 2030 లక్ష్యంగా పెట్టుకున్నా. ఇదొకటి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా 2030 అనగానే ఒక 2 లక్ష్యాలు ఉన్నాయండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. ఇంకొకటి వచ్చేసరికి ఏదైతే రబీస్తో పాటుగా సో ఇలాంటి లక్ష్యమేనండి, మలేరియా వ్యాధి అని చెప్పేసి ఉంటుందండి. మలేరియా, సో మనకి మలేరియా వ్యాధి కానివ్వండి, అదేవిధంగా ఎయిడ్స్ కానివ్వండి అండి. సో మనకి ఎయిడ్స్ వ్యాధి, ఈ రెండు కూడా 2030 కల్లా నిర్మూలించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సో అందువల్ల ఈ 3 లక్ష్యాలు గుర్తుంచుకోండి. 2030 అనగానే సో భారతదేశం నుంచి రబీస్ వ్యాధిని తొలగించాలి, భారతదేశం నుంచి మలేరియా వ్యాధిని తొలగించాలి, భారతదేశం నుంచి పూర్తిగా ఎయిడ్స్ వ్యాధిని పూర్తిగా ఎరాడికేట్ చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో అదేవిధంగా 2030 అనగానే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఉంటుందండి, మీ అందరికీ తెలిసిందే. వీళ్ళు టీబీని ఎరాడికేట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. టీబీ ట్యూబర్క్యులోసిస్ అని చెప్పేసి అంటాం కదా, క్షయవ్యాధి, దీన్ని 2030 కల్లా ఎలిమినేట్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టింది WHO global పరంగా. పర్టికులర్గా మన ఇండియా అయితే టీబీ అయితే మాత్రం 2025 కల్లా నిర్మూలించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుంది టీబీని. గుర్తుంచుకోండి, టీబీ టెర్బిక్యులోసిస్ క్షయవ్యాధి అని చెప్పేసి అంటాం. అంటే మామూలుగా ఈ యొక్క టీబీ ఏదైతే ఉంటుందో అన్ని ప్రపంచ దేశాలు 2030, బట్ ఇండియా మాత్రం దాని లక్ష్యాన్ని ఒక సంవత్సరాలకు ముందుకు జరిపిందండి. 2025 కల్లా మేము ఈ యొక్క టీబీ రహిత దేశంగా అవతరిస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో అందువల్ల ఇవన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. RBI deputy governor M Rajeshwar Rao gets 1 year term extension. Reserve Bank of India గవర్నర్కి మొత్తం 4 డిప్యూటీ గవర్నర్స్ ఉంటారండి. వాళ్ళల్లో ఒక డిప్యూటీ గవర్నరే సో మనకి ఎం రాజేశ్వరరావు అని చెప్పేసి ఉన్నారు. సో ఇక్కడ మీరు పిక్లో చూడొచ్చు. సో ఇతని యొక్క పదవీ కాలం అనేది అక్టోబర్ 9 అండి. సో ఇది సెప్టెంబర్ కదా, నెక్స్ట్ మంత్ 9వ తారీఖుతో ఇతని పదవీ కాలం కంప్లీట్ అవుతుంది. అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసింది, ఇతని యొక్క పదవీ కాలాన్ని 1 ఇయర్ ఎక్స్టెన్షన్ చేసింది. అంటే ఒక సంవత్సరం పొడిగించడం జరిగింది. అంటే ఈయన మళ్ళీ అక్టోబర్ 2024 వరకు ఉంటారు సో ఈ పదవిలో. అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇదొకటి గుర్తుంచుకోండి. సో దీంతో పాటుగా ఎటు మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చింది కాబట్టి ఆర్బీఐ, సో యాక్ట్ ఎప్పుడు వచ్చిందండి, 1934లో ఆర్బీఐ యాక్ట్ రావడం జరిగింది. సో ఆర్బీఐ ఎప్పటి నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది, 1935 ఏప్రిల్ 1 నుంచి రావడం జరిగింది. సో అదేవిధంగా ఆర్బీఐని నేషనలైజేషన్ ఎప్పుడు చేశారు, 1949 జాన్ 1లో నేషనలైజేషన్ చేశారు. ఇనీషియల్ ఆథరైజ్డ్ క్యాపిటల్ అనేది 50 కోట్లతో స్టార్ట్ అవడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ అనేది ముంబై మహారాష్ట్రలో ఉంటుంది. ఏదైతే దీన్ని జాన్ హిల్టన్ యంగ్ కమిషన్ ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. సో ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటేనే మొత్తము సో 4 డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు, ఒక గవర్నర్ ఉంటారు. సో ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నర్ 25వ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు. సో ఈ శక్తికాంత్ దాస్ గారికి 2023కు సంబంధించి so governor of the year award రావటం జరిగింది. సో ఇలా governor of the year award పొందిన రెండవ Reserve Bank of India governor Shaktikanta Das గారు 2015వ సంవత్సరంలో సో మనకి రఘురామ్ రాజన్ గారికి రావడం జరిగిందండి. సో ఆ తర్వాత మళ్ళీ 2015 తర్వాత 2023కి సంబంధించి శక్తికాంత్ దాస్ గారికి రావడమే జరిగింది. ఇతను 25వ గవర్నర్గా ఉన్నారు. ఇది గవర్నర్కి సంబంధించి. సో డిప్యూటీ గవర్నర్కి సంబంధించి మొత్తము 4 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఫస్ట్ వ్యక్తి వచ్చేసరికి స్వామినాథన్ జానకి రామన్ అని చెప్పేసి ఉంటారండి. స్వామినాథన్ జానకి రామన్. సో అదేవిధంగా ఎండి పాత్ర అని చెప్పేసి, రవిశంకర్ అని చెప్పేసి, సో ఇక్కడ మనకి రాజేశ్వరరావు, వీళ్ళ నలుగురు వచ్చేసరికి డిప్యూటీ గవర్నర్స్గా ఉన్నారు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది స్వామినాథన్ జానకి రామన్ అని చెప్పేసి అన్నాం కదా, ఆయన రీసెంట్గా 2023 జూన్లో రావడం జరిగింది. సో అంతకుముందు ఆయన ఏదైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎండీగా పనిచేశారండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎండీగా పనిచేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా వచ్చారు స్వామినాథన్ జానకి రామన్ గారు. పూర్తిగా చెప్పాలంటే స్వామినాథన్ జానకి రామన్ అంటాం. అయితే ఈ స్వామినాథన్ జానకి రామన్ గారు ఎవరి ప్లేస్లో వచ్చారు అంటే మహేష్ కుమార్ జైన్ అని చెప్పేసి ఆయన స్థానంలో వచ్చారు. సో ఆయన పదవీ కాలం అయిపోతే మహేష్ కుమార్ జైన్ ఆయన పదవీ కాలం అయిపోతే అతని ప్లేస్లోకి ఈ యొక్క స్వామినాథన్ జానకి రామన్ వచ్చారు. ఇతను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సో అంతకుముందు ఎండీగా చేస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. సో టి రవిశంకర్ గారు, సో అదేవిధంగా ఎండి పాత్రా గారు, సో ఇప్పుడు ఎం రాజేశ్వరరావు గారు. సో ఇతని యొక్క పదవీ కాలాన్ని పొడిగించారు. మళ్ళీ ఈయన అక్టోబర్ 2024 వరకు ఉంటారు. జనరల్గా Reserve Bank of India governor కానివ్వండి, డిప్యూటీ గవర్నర్స్ కానివ్వండి, వాళ్ళ యొక్క పదవీ కాలం 3 years మాత్రమే. కాకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక 1 year extension చేసుకోవచ్చు. సో అందులో భాగంగానే ప్రజెంట్ ఉన్నటువంటి ఎవరైతే మనకి శక్తికాంత్ దాస్ గారు ఉన్నారో ఆయన యొక్క టెన్యూర్ కూడా పొడిగించడం జరిగింది. సో అపాయింట్మెంట్స్ కమిటీ ప్రకారము Prime Minister of India recommend చేస్తాడండి ఈ వ్యక్తి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉండాలి అని చెప్పేసి. బాగా గుర్తుంచుకోండి, on the recommendation of Prime Minister, on the recommendation of the Prime Minister అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆర్బీఐ గవర్నర్గా ఇటీవల కాలంలో సిడి దేశ్ముఖ్ అని చెప్పేసి మీరు పేరు విన్నారండి. రిజర్వ్ బ్యాంక్ అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మొట్టమొదటి గవర్నర్గా పనిచేసిన వ్యక్తి సిడి దేశ్ముఖ్. సో అతని పేరు మీదుగానే ఇటీవల కాలంలో చర్చిగేట్ రైల్వే స్టేషన్ పేరు మార్చారని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారు కదా. Churchgate railway station renamed as so మనకి CD Deshmukh railway station. It is located in Mumbai, మహారాష్ట్రలో ఉంటుందండి. ముంబై మహారాష్ట్రలో ఆ యొక్క చర్చిగేట్ రైల్వే స్టేషన్ ఉంటుంది. దానికి ఇటీవల కాలంలో సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చడం జరిగింది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఇటీవల కాలంలోనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా ఉన్నటువంటి ఎవరైతే శక్తికాంత్ దాస్ గారు ఉన్నారో అతనికి A++ grading కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సెంట్రల్ బ్యాంకుల్లో సో ఇతను కూడా మోస్ట్ పవర్ఫుల్ గవర్నర్ అని చెప్పేసి గ్రేడింగ్ ఇవ్వడం జరిగింది. A++ అని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదివే ఉంటారు. అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనం గుర్తుంచుకోవాలి. So this is all about Reserve Bank of India. So దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని మనము లెండర్ ఆఫ్ లాస్ట్ రిసోర్ట్ అని కూడా అంటామండి. బ్యాంకర్స్ ఆఫ్ the bank అని చెప్పేసి అంటాము. ఇలాంటివన్నీ అంటూ ఉంటాము. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మరో పేర్లు ఇవన్నీ కూడా. సో అదేవిధంగా ఈ యొక్క ఆర్బీఐకి సంబంధించి కూడా ఇవన్నీ కూడా మనం బ్యాక్గ్రౌండ్లో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 2024 ఆస్కార్కు మన దేశం నుంచి 2018. సో ఇది సినిమా పేరండి 2018 అనేది. సో ఇది మలయాళం మూవీ అండి. సో మీ అందరికీ తెలిసిందే ఆస్కార్ అవార్డ్స్ అనేవి 2023కు సంబంధించి నాటు నాటు అని చెప్పేసి, the elephant whisperers అని చెప్పేసి మీరు ఎప్పటి నుంచో చదువుతూ ఉన్నారు. సో అది ఓకేనండి. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 2023 ఆస్కార్ అవార్డ్సే గుర్తుంచుకోండి. సో ఇంకా 2024 రాలేదండి. 2024 అనేది 96వ ఆస్కార్ అవార్డ్స్ మార్చి 10వ తారీఖు 2024 మార్చి 10వ తారీఖున అనౌన్స్మెంట్ చేస్తారు. అయితే ఇప్పుడు ఇది ఎందుకు సార్ న్యూస్లోకి వచ్చింది అంటే మన భారతదేశం నుంచి అండి ఇప్పటి వరకు, అంటే ఫస్ట్ ఇప్పటి వరకు అండి, అంటే 2024కు సంబంధించిందండి. 2024కు సంబంధించి మన దేశం నుంచి అధికారిక ఎంట్రీని మలయాళం చిత్రం 2018 దక్కించుకుంది. సో ఈ బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిలిం విభాగంలో ఈ సినిమా ఎంపికైంది, గుర్తుంచుకోండి. జస్ట్ ఎంపికైందండి. సో ఎంపిక చేస్తారు ఇప్పుడు కొన్ని సినిమాలని, సో ఫైనల్ అవ్వలేదు, జస్ట్ ఎంపిక చేస్తారు. అలా ఎంపిక అవటమే చాలా గ్రేట్ అనమాట. సో అలా 2018 అనే movie Malayalam movie best international feature film విభాగంలో సో ఇది ఆస్కార్ అవార్డ్స్కి ఎన్నికవటం అంటే నామినేట్ అవటం జరిగింది. అంటే 2018లో సో మనకి ఈ యొక్క ఏదైతే కేరళకు సంబంధించి అక్కడ ఫ్లడ్స్ ఏదైతే మనకి ఇవైతే మనకి వరదలు ఎక్కువగా రావడం జరిగిందండి. సో ఆ వరదల్ని కథాంశంగా తీసుకొని వాస్తవ చిత్రాలను తెరకెక్కించడం జరిగింది. అయితే ఈ యొక్క మూవీ డైరెక్టర్ ఎవరు సార్ అంటే సో మనకి జూడ్ ఆంటోనీ జోసెఫ్ అని చెప్పేసి అంటామండి. అతని డైరెక్టర్ పేరు బాగా గుర్తుంచుకోండి, జూడ్ ఆంటోనీ జోసెఫ్ అని చెప్పేసి అంటాం. సో ఇది 96వ ఆస్కార్ అవార్డ్స్ మార్చి 10లో ఇస్తారండి. 2024 ఎన్నికైంది అంతే, నామినేట్ అండి, ఎన్నిక కాదు నామినేట్ మాత్రమే అయింది, గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి సో అదేవిధంగా 2023లో best international feature film so ఈ విభాగంలో సో ఏ మూవీ సార్ ఆస్కార్ అవార్డును పొందింది అంటే All Quiet on the Western Front అని చెప్పేసి జర్మనీకి సంబంధించిన మూవీ అండి. సో ఇది 2023 సంవత్సరం అంటే ఆస్కార్ అవార్డు అండి, అంటే 95వ ఆస్కార్ అవార్డులో ఈ కేటగిరీలో విన్ అయినటువంటి movie All Quiet on the Western Front. So ఈ కేటగిరీ కిందే ఈ యొక్క best international feature film so దీంట్లో భాగంగా ఇది విన్ అవడం జరిగింది. మరి 2024కు సంబంధించి ఈ యొక్క 2018 అనే మూవీ దీనికి నామినేట్ అయ్యింది, గుర్తుంచుకోండి. ఏదైతే మనకి బలగం కానివ్వండి ఇలాంటి మూవీస్ మొత్తం చాలా పరిశీలించారంటండి దీనికి సంబంధించిన కమిటీ వాళ్ళు. చివరికి ఫైనల్గా దీన్ని ఎంపిక అంటే దీన్ని నామినేట్ చేయడం జరిగింది ఆస్కార్కి సంబంధించి. సో ఆస్కార్ అవార్డుకి సంబంధించి no cash prize, there is no cash prize. So Oscar యొక్క క్యాష్ ప్రైజ్ ఎంత సార్ అంటే ఏముండదండి, జీరో. రైట్. భారతరత్న కూడా అంతే, పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మ భూషణ్ ఇలాంటి వాటికి కూడా there is no cash prize. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విలాస హోటల్గా చర్చిల్ పాత యుద్ధ కార్యాలయం అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే ఇలాంటివైన కొన్ని భవనాలు కట్టడాలు వార్తల్లోకి వచ్చినప్పుడు అవి ఎక్కడ ఉంటాయి ఏంటి, సో ఏమైనా అప్డేట్ ఏమైనా జరిగిందా, ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో వెరీ రీసెంట్గా మీరు చూశారు. సో విశ్వభారతి సో సంబంధించినటువంటి యూనివర్సిటీ అని చెప్పేసి శాంతినికేతన్ అండి. సో శాంతినికేతన్ యునెస్కో వాళ్ళు గుర్తించడం జరిగింది. అదేవిధంగా హోయసాల కట్టడాలను కూడా యునెస్కో వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇలా ఏదైతే మనకి చారిత్రాత్మక ప్రదేశాలు ఉంటాయో వీటికి సంబంధించి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో 1 or 2 bits అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇది మనం చూసినట్లయితే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అప్పటి బ్రిటిష్ ప్రధానమంత్రి ఏదైతే మనకి విన్స్టన్ చర్చిల్ వినియోగించినటువంటి వరల్డ్ వార్ ఆఫీస్ అని చెప్పేసి అంటామండి. వరల్డ్ వార్ ఆఫీస్ అని చెప్పేసి అంటాం. సో దీనిని బ్రాండ్ న్యూ లగ్జరీ హోటల్గా మార్చడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మనకి బ్రాండ్ న్యూ లగ్జరీ హోటల్గా మార్చడం జరిగింది. సో హిందూజా గ్రూప్ వాళ్ళు దీన్ని మార్చడం జరిగిందండి. ఏదో హిందూజా గ్రూప్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. రీసెంట్గా హిందూజా చైర్మన్ కూడా చనిపోవడం జరిగింది. సో వీళ్ళు అక్కడ యూకేలో సెటిల్ అవ్వడం జరిగిందండి. అక్కడ కొన్ని బిజినెస్లు చేస్తూ ఉన్నారు ఈ యొక్క హిందూజా గ్రూప్ వాళ్ళు. సో వీళ్ళు ఈ యొక్క హోటల్ని బ్రాండ్ న్యూ లగ్జరీ హోటల్గా పేరు మార్చడం జరిగిందండి. సో అక్కడ రకరకాలుగా ఏదైతే మనకి దీనికి సంబంధించి ఈ హోటల్కి సంబంధించిందండి కింగ్ చార్లెస్ III అని చెప్పేసి రీసెంట్గా మనకి 40వ రాజు వచ్చారు కదా, ఆయన యొక్క సోదరి ప్రిన్సెస్ అన్నే, ఆమె పేరండి ప్రిన్సెస్ అన్నే. సో ఈమె హిందూజా గ్రూప్ సహా చైర్మన్ జీపీ హిందూజాతో కలిసి ఈ హోటల్లో పర్యటించడం తర్వాత శిలాఫలకాలను ఆవిష్కరించారు. అంటే ఓవరాల్గా నిన్న దీనికి సంబంధించి ఇనాగ్రేషన్ జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో అంతకుముందు ఇది వచ్చేసరికి వరల్డ్ వార్ ఆఫీస్గా ఉండేది, విన్స్టన్ చర్చిల్ గారి ఆఫీసు, దీన్ని హోటల్గా మార్చారు. సో దీన్ని ఎవరు సార్ ముందుండి లీడ్ చేసే కంపెనీ సార్ అని హిందూజా గ్రూప్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉత్తమ పర్యాటక గ్రామంగా లేపాక్షి అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఈ యొక్క లేపాక్షి అంటే ఇది అనంతపురం జిల్లా అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి ఢిల్లీలో పురస్కారం అందుకున్న సర్పంచ్ ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమాల్లో కేంద్ర పర్యాటక శాఖ ఉన్నతాధికారులు చేతుల మీదుగా సర్పంచ్ ఆదినారాయణ పురస్కారాన్ని అందుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కొన్ని కొన్ని గ్రామాలను ఎంపిక చేసి వాటిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అవార్డ్స్ను ప్రజెంట్ చేస్తూ ఉంటుంది. సో దీంట్లో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ నుంచి లేపాక్షి అనే ఒక గ్రామాన్ని అండి. సో అక్కడ లేపాక్షి టెంపుల్ అని కూడా బాగా ఫేమస్ అండి. సో దానికి సంబంధించి మనకి ఈ టెంపుల్కి సంబంధించి అనంతపురం. సో ఈ టెంపుల్ అనేది మనకి యునెస్కో వాళ్ళ యొక్క టెంటేటివ్ లిస్ట్లో తాత్కాలిక జాబితాలో కూడా చోటు కల్పించడం జరిగిందండి ఈ యొక్క టెంపుల్కి. అంటే పరిశీలక హోదాలో ఉంది. ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒకటండి లేపాక్షి టెంపుల్, అది పరిశీలక హోదాలో ఉన్నది. అంటే యునెస్కో వాళ్ళు దీన్ని గుర్తించాలా వద్దా అని చెప్పేసి సో దానికి మెజర్మెంట్ తీసుకుంటారు. అంటే కొంత రీసెర్చ్ చేస్తారండి. ఆ తర్వాత ఇవ్వాలా వద్దా అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అవుతారు. అలా మన ఆంధ్రప్రదేశ్ నుంచి లేపాక్షి కూడా వార్తల్లోకి ఉంది. అట్ the same time ఉత్తమ పర్యాటక గ్రామంగా కూడా అవార్డు పొందడం జరిగింది లేపాక్షి, గుర్తుంచుకోండి, అనంతపురం జిల్లా. సో అదేవిధంగా ఇటీవల కాలంలోనే వెస్ట్ బెంగాల్కి సంబంధించి కూడా కిరీటేశ్వరి గ్రామం అని చెప్పేసి ఒకటి వార్తల్లోకి వచ్చింది. దానికి కూడా ఉత్తమ పర్యాటక గ్రామంగా అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అస్సాంలో ఉన్నటువంటి బిస్వనాథ్ ఘాట్ అని చెప్పేసి ఒక గ్రామం ఉంటుందండి. సో దానికి కూడా ఇటీవల కాలంలోనే ఉత్తమ పర్యాటక గ్రామంగా చెప్పేసి మనకి కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అంటే ఆ యొక్క గ్రామాలకు ప్రోత్సహిస్తూ ఉంటుందండి ఇలాంటి అవార్డ్స్ ఇచ్చి. అందువల్ల ఇటీవల కాలంలో ఏదైతే మనకి బిస్వనాథ్ ఘాట్ వార్తల్లో ఉంది కదా, ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతారు, that is Assam. లేదా కిరీటేశ్వరి గ్రామము, లేదా కిరీటేశ్వరి అక్కడ టెంపుల్ అనేది బాగా ఫేమస్ అండి. సో వాటి చూడటానికి పర్యాటకులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఆ గ్రామం ఏ రాష్ట్రంలో ఉందని అడగొచ్చు. So that is West Bengal. Lepakshi గ్రామం అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. సో ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల గుర్తుంచుకోండి. సో గ్రామం అనగానే మీకు టెథెమ్ గ్రామం అని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుందండి. సో దానికి 75 సంవత్సరాల తర్వాత, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన 75 సంవత్సరాల తర్వాత రీసెంట్గా అక్కడ పవర్ కరెంట్ రావడం జరిగింది, టెథెన్ అని చెప్పేసి. సో అదేవిధంగా మనకి ఇంకా మనకి సగసాహి గ్రామం అని చెప్పేసి ఒడిశాలో నిలిచిందండి. సో మన భారతదేశం నుంచి రెండవ గ్రామంగా 24x7 solar powered విలేజ్గా గుర్తింపు పొందింది ఒడిశా. అదేవిధంగా మనకి మొథేరా విలేజ్ అని చెప్పేసి 24x7 solar powered విలేజ్గా వార్తల్లో నిలిచింది. సో అది ఎక్కడ ఉంటుంది సార్? మొథేరా అనేది గుజరాత్లో ఉంటుంది. సో ఇలాంటివండి. సో ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. గ్రామము అని వస్తే ఆ గ్రామం ఇచ్చి ఆ గ్రామం ఎక్కడుందని చెప్పేసి అడుగుతారు, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So state of the rhinos report 2023. So మీ అందరికీ రైనోస్ అంటే ఐడియానే ఉంటుందండి. ఏక కొమ్ము ఖడ్గ మృగాలు అంటాము. దానికి సంబంధించిన ఒక రిపోర్ట్ 2023 రిపోర్ట్ అనేది రావడం జరిగిందండి. ఎవరు సార్ ఈ యొక్క రిపోర్ట్ని ఇచ్చేది అంటే మనకి ఇంటర్నేషనల్ రైనో ఫౌండేషన్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఇంటర్నేషనల్ రైనో ఫౌండేషన్ అని చెప్పేసి వీళ్ళు సో దీనికి సంబంధించిన రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వరల్డ్ వైల్డ్ ఫండ్ అని చెప్పేసి సో వీళ్ళ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది. జనరల్గా 2010 నుంచి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మరి దీనికి సంబంధించి రైనోస్ యొక్క స్థితిగతులు ఏంటి, సో ఏ దేశంలో పాపులేషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాలి. సో మనము టైగర్ ప్రాజెక్ట్ ఏదైతే మనకి టైగర్ సెన్సెస్ ఎలా నేర్చుకున్నాం, ఎలిఫెంట్ సెన్సెస్ ఎలా నేర్చుకున్నాం, లయన్ సెన్సెస్ ఎలా నేర్చుకున్నాం, అలానే రైనోస్కి సంబంధించిన కూడా సెన్సెస్ అనేది రావడం జరిగింది, రిపోర్ట్ రావడం జరిగిందండి. సో అంటే ఇది ప్రతి సంవత్సరం ఏం చేయలే కానీ జనరల్గా వీటి పాపులేషన్ ఎంత ఏంటి అని చెప్పేసి సో మనకి వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో వాళ్ళే సో మనకి దాన్ని మనం ఇంటర్నేషనల్ రైనో ఫౌండేషన్ అని చెప్పేసి కూడా అంటాం. వీళ్ళు రిపోర్ట్ రిలీజ్ చేస్తూ ఉంటారు on the cooperation of World Wild Life Fund వాళ్ళ సహకారంతో. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి మనం జనరల్గా వరల్డ్ రైనోస్ డే అండి. సో మనకి వరల్డ్ రైనోస్ డే ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాం సార్ అంటే సెప్టెంబర్ 22వ తారీఖున. సో వాటి యొక్క పరిరక్షణ జాగ్రత్తగా చూడాలి, ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. సో వరల్డ్ రైనోస్ డే ఎప్పుడు అంటే that is September 22 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు. సో ఈ పిక్లో చూసినటువంటి ఏవైతే మనకి ఏకకొమ్ము ఖడ్గమృగాలు ఉన్నాయో సో ఒకటి వచ్చేసరికి వైట్ రైనో అని చెప్పేసి అంటామండి, వైట్ రైనో అంటాం దీన్ని. ఇది వచ్చేసరికి సో మనకి గ్రేటర్ వన్ హార్న్ రైనో అని చెప్పేసి అంటాము. ఇది వచ్చేసరికి బ్లాక్ రైనో, అదేవిధంగా జావా రైనో అండ్ మనకి సుమత్రన్ రైనో అని చెప్పేసి అంటామండి, సుమత్రన్ రైనో అని చెప్పేసి అంటాం. సో ఏవైతే ఈ యొక్క వైట్ రైనో కానివ్వండి, సో ఈ యొక్క వైట్ రైనో కానివ్వండి, ఈ యొక్క బ్లాక్ రైనో కానివ్వండి, అంటే మొత్తము రైనోస్లో మొత్తము 5 జాతులు ఉన్నాయండి. ఆ 5 జాతుల్లో ఇక్కడ వైట్ రైనో ఒకటి అండ్ బ్లాక్ రైనో ఒకటి, అంటే ఏకకొమ్ము ఖడ్గమృగాలు అని చెప్పేసి అంటామండి. ఈ రెండు కూడా ఆఫ్రికాకి సంబంధించిన జాతులు అండి, అంటే ఆఫ్రికా ఖండంలో ఉంటాయి, ఆఫ్రికా ఖండంలో ఉంటాయి. సో ఇవేంటి సార్ అంటే వీటి యొక్క ఎస్టిమేషన్ ప్రకారం 6487 ఉన్నాయని చెప్పేసి వీటి పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. బట్ క్రిటికల్లీ ఎండేంజర్డ్, అంతరించిపోయే దశలో ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారండి. ఇదొకటి గుర్తుంచుకోండి. ఈ రెండు కూడా ఆఫ్రికా దేశానికి అంటే ఆఫ్రికా ఖండానికి సంబంధించినటువంటి రైనోస్. సో ఇవి ఉంచండి. ఏవైతే మిగతాయండి, సో మనకి ఇక్కడ గ్రేటర్ వన్ హార్న్ రైనో కానివ్వండి, అదేవిధంగా జావా రైనో, జావన్ రైనో కానివ్వండి, సుమత్రన్ కానివ్వండి, ఈ మూడు కూడా, సో ఈ మూడు కూడా ఆసియా ఖండానికి సంబంధించిన రైనోస్ మన ఆసియా ఖండంలో ఉంటాయి. అంటే పర్టికులర్గా చెప్పాలంటే మన ఇండియా, భూటాన్, నేపాల్, సో ఈ ప్రాంతంలో వీటి పాపులేషన్ ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూడండి, సో మనకి గ్రేటర్ వన్ హార్న్డ్ వచ్చేసరికి 4014 దాకా ఇంక్రీజ్ అయినాయని చెప్పి చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి జావాన్ వచ్చేసరికి 76 ఉన్నాయని చెప్పేసి అంటున్నారండి. ఇవి వచ్చేసరికి 34 నుంచి 47 ఉన్నాయండి సుమత్రన్ రైనోస్ అనేవి. సో వీటి సంగతి సంబంధించి ఏవైతే ఇవి, ఇది కానివ్వండి, ఇవి కానివ్వండి, ఈ మూడు కూడా అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఎక్కువగా ఏదైతే దీనికి సంబంధించి ఇక్కడ 16,803 అండి. సో వీటి యొక్క పాపులేషన్ అనేది ప్రజెంట్ తగ్గుతూ ఉందని చెప్పి చెప్తున్నారు. సో ఈ రెండు ఇంక్రీజ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. సో ఇది స్టేబుల్గా ఉంది, ఇది కూడా డిక్రీజ్ అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఇక్కడ కంపేర్ చేసి చదువుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అయినా అడగొచ్చండి. సో ఏవి ఇంక్రీజ్ అవుతున్నాయి, ఏవి డిక్రీజ్ అవుతున్నాయి, ఏంటి అసలు మన భారతదేశంలో ఏ రకమైనటువంటి ఏ జాతి రైనోస్ ఉన్నాయని చెప్పేసి అడుగుతారు. సో ఇక్కడ వచ్చేసరికి గ్రేటర్ వన్ హార్న్ రైనో ఒకటి, సో జావన్ రైనో ఒకటి, అదేవిధంగా సుమత్రన్ రైనో ఒకటి. సో ఇవి మన ఆసియా ఖండానికి సంబంధించినవి. పర్టికులర్గా ప్రజెంట్ మన భారతదేశంలో ఎన్ని రైనోస్ ఉన్నాయి వీళ్ళ సెన్సెస్ ప్రకారం అంటే, సో మొత్తము ప్రజెంట్ అండి 3262 రైనోస్ ఉన్నాయండి మన భారతదేశంలో. సో సింపుల్గా 3262 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి 3262 అని గుర్తుంచుకోండి. 3262 రైనోస్ అట్ ప్రజెంట్ మన భారతదేశంలో ఉన్నాయి. సో ఎక్కువగా భూటాన్ ఒకటి, నేపాల్ ఒకటి, ఇండియాలో వీటి యొక్క పాపులేషన్ అనేది బాగా పెరుగుతూ ఉందని చెప్పేసి ఈ రిపోర్ట్లో చెప్పడం జరిగిందండి. 20% పెరుగుతూ ఉంది ఇయర్ బై ఇయర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ మూడు గుర్తుంచుకోండి, భూటాను, నేపాలు, ఇండియా, ఈ మూడు కూడా వీటి యొక్క పాపులేషన్ అనేది 20% పెరుగుతూ ఉంది అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. ముఖ్యమైన అంశాలు ఇవేనండి. అదేవిధంగా మీకు రైనోస్ అనగానే మీకు గుర్తు రావాలి ఏంటి, అస్సాంలో కజిరంగా నేషనల్ పార్క్ అండి. వరల్డ్లో ఎక్కువగా రైనోస్ ఉన్నటువంటి నేషనల్ పార్క్ అదేనండి, కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాము. అస్సాంలో ఉంటుంది. మీకు కజిరంగా నేషనల్ పార్క్ అనగానే ఇంకో పాయింట్ కూడా గుర్తు రావాలి, ఏంటి సార్ అంటే మనకి రీసెంట్గా ఫస్ట్ ఫస్ట్ ఉమెన్కి సంబంధించిన field officer, first women field officer ఒక ఆమె వచ్చారు కదా, సోనాలి ఘోష్ అని చెప్పేసి ఖచ్చితంగా బిట్టండి. దాని చరిత్రలోనే ఇప్పటి వరకు మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ ఆఫీసర్ అంటే ఆ యొక్క నేషనల్ పార్క్ హెడ్గా ఉంటారనమాట. అలా ఒక మహిళ రావటం చరిత్ర అండి, గుర్తుంచుకోండి. కజిరంగా నేషనల్ పార్క్ అక్కడే మనకి గజోత్సవం అని చెప్పేసి మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగిందండి. ఏదైతే మనకి టైగర్ సెన్సెస్ 1992 ఇది తీసుకొచ్చి, అంటే ఇది కంప్లీట్ అయ్యి 30 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా గజోత్సవం అని చెప్పేసి కజిరంగా నేషనల్ పార్కులోనే అక్కడ ఈ యొక్క ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. అదొకటి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా important. Right, so next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే we also make policy. ఇదండి బుక్ అండి, ఇది ఒక బుక్ అండి. ఈ బుక్ను రచించింది ఎవరు అని అడుగుతారు, బుక్స్ అండ్ ఆథర్స్లో ఇది మనం చదువుకుంటాం. So we also make policy ఈ బుక్ని రిటర్న్ బై సో మనకి సుభాష్ గార్గ్, సో మనకి సుభాష్ చంద్ర గార్గ్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను గుర్తుంచుకోండి, ఇతను వచ్చేసరికి ఒకప్పుడు ఫినాన్స్ సెక్రటరీగా చేస్తున్నారండి. So he was a former finance secretary అని పేరు గుర్తుంచుకోండి, సుభాష్ చంద్ర గార్గ్, అంతే సింపుల్. సో బుక్ ఏదైతే మనకి ఆ బుక్ పేరు ఇస్తారు, రచించింది ఎవరో అని అడుగుతారు. సో ఆ బుక్లో ఏముందని ఎగ్జామ్లో అడగరండి. ఒకవేళ ఆ బుక్లో ఏముందో తెలుసుకోవాలంటే మనం పర్చేస్ చేసుకుంటే ఆ బుక్లో ఏముంటుందో తెలుస్తుంది, కానీ ఎగ్జామ్లో అది అడగరండి, బుక్ లోపల ఏముంటుందని అడగరు. సో ఆ బుక్ పేరు గుర్తుంచుకోండి. So we also make policy book written by so మనకి సుభాష్ చంద్ర గార్గ్, ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వెరీ రీసెంట్గా ఒక 3 days 4 days క్రితం వార్తల్లో ఉన్నటువంటి బుక్స్ మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి గుర్తు చేసుకోండి. సో ఏదైతే మనకి ఫరూక్ ఆఫ్ కాశ్మీర్ అని చెప్పేసి మనకి జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఒక నేత అని చెప్పేసి ఫరూక్ అబ్దుల్ గారి యొక్క ఈ బుక్ను రచించారని చెప్పేసి ఆయన ఆత్మకథ అని చెప్పేసి నిన్న డిస్కస్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి the custodian of the trust అని చెప్పేసి, the custodian of the trust అని చెప్పేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా చేసినటువంటి వ్యక్తి అండి. సో మనకి రంజనీష్ కుమార్ అని చెప్పేసి అంటామండి. సో ఆయన ఈ బుక్ రచించడం జరిగిందండి, అతను the custodian of the trust అని చెప్పేసి. సో అతనే ఆ రంజనీష్ కుమార్ గారు ఇటీవల కాలంలోనే మాస్టర్ కార్డ్ CEO కూడా రావడం జరిగిందని చెప్పేసి కూడా మన కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసాం. అదేవిధంగా మనకి the victory city అని చెప్పేసి the Salman Rushdie గారు అండి. సల్మాన్ రష్దీ గారు ఇటీవల కాలంలో the victory city అనే బుక్ను రచించడం జరిగింది. రైట్, ఇవి కూడా గుర్తుంచుకోండి. దాంతోపాటుగా సో మనకి we also make policy, so written by Subhash Chandra Garg. Right, so next one చూద్దాము. So question for you. So ఇది మనం చూసినట్లయితే food safety and standards authority of India ఏ జంతువును ఆహార జంతువుగా ఆమోదించింది? సో ఇటీవల ఫసాయి అని చెప్పేసి అంటామండి, food safety standards authority of India అని చెప్పేసి అంటాం. సో వీళ్ళు ఒక జంతువుని ఇటీవల కాలంలో ఆహార జంతువుగా గుర్తించారు. సో ఏంటి సార్ ఆహార జంతువు అంటే, సో దాన్ని మనము మీట్ మాంసం రూపంలో తీసుకోవచ్చండి. సండే సండే మనము చికెను మటను ఎలా కోళ్ళని మేకల్ని తీసుకుంటామో అలానే ఇప్పుడు ఇది ఒక జంతువు అండి. ఇప్పుడు జనరల్గా ఆవు ఉందనుకోండి, అలాంటివి చేయకూడదు, మీ అందరికీ తెలిసింది. ఇలాంటివి కొన్ని కొన్ని జంతువులు నిషేధించే జాబితాలో కొన్ని ఉన్నాయండి. సో ఇలాంటి వీటికి సంబంధించి ఒక జంతువును ఆహార జంతువుగా అంటే మీట్ రూపంలో కమర్షియల్ పర్పస్ ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ఫసాయి వాళ్ళు అనుమతి ఇవ్వడం జరిగింది. ఏంటి సార్ అంటే అది మిథున్ అండి. దాని పేరు వచ్చేసరికి మిథున్ అని చెప్పేసి అంటాము. సో ఇది జనరల్గా నార్త్ ఈస్ట్లో ఎక్కువగా ఉంటుంది. అస్సాం, మేఘాలయ, సిక్కిం ఇలా నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఉంటాయా, ఎక్కువగా అక్కడ కనిపించేటువంటి జంతువు. సో ఇది జనరల్గా మనం ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ చెప్పాలంటే సో మన యొక్క గేదెలాగే ఉంటుందండి. లైక్ మనం గేదెలు అంటాం చూస్తే అలానే దాని యొక్క ఆకారం అలా ఉంటుందండి, కానీ గేదె కాదు. సో దీన్ని కమర్షియల్ పర్పస్ కింద మీట్ రూపంలో అంటే మాంసాహారం భుజించవచ్చు మనుషులు, తెలుసుగా మీకు సండే, అలా చేయొచ్చు అని చెప్పేసి ఒక ఆహార జంతువుగా గుర్తించడం జరిగింది. సో దాని పేరు మిథున్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో ఇవండి ఈ రోజునటువంటి important current affairs. So thank you, all the best.